విలాస్పూర్ గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబం ఉండేది. ఆ ఇంట్లో సుభద్ర, ఆమె కొడుకు కోమల్, కోడలు లక్ష్మి ఉంటారు. లక్ష్మి గర్భవతి అని తెలిసి భార్యాభర్తలిద్దరూ సుభద్ర దగ్గరికి వస్తారు. అమ్మా, నీకు శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా.
వచ్చావు కదా, ఇకేంటో చెప్పు.
నువ్వు నానమ్మవి కాబోతున్నావు.
ఓస్ అంతేనా? ముందు దాని గడుపులో పెరుగుతుంది ఆడబిడ్డ మగబిడ్డ తెలుసుకయ్యా. మగబిడ్డ అయితే వచ్చి చెప్పు, సంతోషపడిపోయి ఊరంతా పండగలాగా నీ భార్యకి సీమంతం చేస్తా. అదయ్యా ఆడపిల్లని తెలిస్తే నీ భార్యకి అబార్షన్ చేయించు. వెళ్ళండి ఇంకా.
ఇక అత్తయ్య గారి మాటలు విని లక్ష్మి ఆశ్చర్యపోతుంది. బాధతో కోమల్తో ఇలా అంటుంది.
అదేంటండి అత్తయ్య అలానేశారు?
అవును లక్ష్మి, మా అమ్మకి మగపిల్లలంటేనే చాలా ఇష్టం. నువ్వు మగపిల్లనే కనాలి. ఆ మాట విని లక్ష్మి ఆశ్చర్యపోతుంది. కోమల్ అది పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజున లక్ష్మిని కోమల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ డాక్టర్ చెక్ చేసి రిపోర్ట్స్ ఇచ్చి పంపిస్తాడు. లక్ష్మీ కడుపులో పెరుగుతుంది ఆడబిడ్డని తెలిసి లక్ష్మీకి అబార్షన్ చేయించాలని అనుకుంటారు.
నేను అబార్షన్ ఒప్పుకోనండి. అయితే నువ్వు ఈ ఇంటికి కోడలుగా ఉండవు, నీ పుట్టింటికి వెళ్ళిపో. తల్లి కొడుకులు కలిసి చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్నారని నేను పోలీసులకు చెప్తాను.
ఆ మాట విన్న సుభద్ర, కోమల్ కంగారు పడతారు. ఇక బాగా ఆలోచన చేసి లక్ష్మిని ఇంట్లోనే ఉంచుకుంటారు. ఒకరోజున పాలల్లో నిద్రమాత్రలు కలిపి లక్ష్మీ చేత తాగిస్తాడు కోమల్. ఓ అర్ధరాత్రి వేళ నిద్రమత్తులో ఉన్న లక్ష్మిని గొయ్యి తీసి పాతేస్తారు. ఇక లక్ష్మి ఇప్పుడు గర్భవతి దెయ్యమవుతుంది.
కడుపుతో ఉన్నప్పుడు ఆకలి బాగా అవుతుంది, ఆహారం బాగా తీసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు. నేను బయటికెళ్తే నాకు సరిగా ఆహారం దొరుకుతుందో లేదో, ఎలాగో వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటారు కదా, అది నేను తినేస్తాను
అనుకుని దెయ్యం వాళ్ళు వండిపెట్టిన వాటిని తృప్తిగా తింటుంది.
ఆహా, ఎంత రుచిగా ఉందో ఈ పూట భోజనం
అంటూ అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక అప్పుడే ఆకలి మీదున్న సుభద్ర గబగబా వంటగదిలోకొస్తుంది. అక్కడ గిన్నెలన్నీ ఖాళీగా ఉంటాయి. అది చూసి కంగారు పడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
రోజు వండిన వంట ఎవరో తింటున్నారు, అసలు ఎలా తింటున్నారో అర్థం కావట్లేదే. కొంపదీసి కోడలో దెయ్యమై తిరుగుతుందా ఏంటి తెలుసుకోవాలి
అనుకుని ఒక రోజున చికెన్ వండి పెడుతుంది. గోడచాటున ఉండి చూస్తూ ఉంటుంది. ఇక గర్భవతి దెయ్యం వచ్చి సంతోషంగా ఆ చికెన్ని తింటూ ఉంటుంది. అది చూసిన సుభద్ర ఆశ్చర్యపోతుంది. ఇక అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున దెయ్యానికి నొప్పులొస్తూ ఉంటాయి. ఓర్చుకొని పండంటి ఆడపిల్లకు జన్మనిస్తుంది ఆ దెయ్యం. ఒక రోజున పుట్టిన పాపని ఎత్తుకుని సోఫాలో కూర్చుని ఉంటుంది. పాపని ఎత్తుకుని ఉన్న దెయ్యాన్ని చూసి కోమల్ షాక్ అవుతాడు.
ఏవండి, బాగున్నారా?
కోమల్ భయపడుతూ ఉంటాడు. లక్ష్మి, నువ్వా? దెయ్యానివయ్యావా?
మీలాంటి భర్త, అత్తయ్యలాంటి అత్త ఉంటే నాలాంటి కోడలు దెయ్యాలు కాకుండా మరేమవుతారో?
అది ఆ రోజు నేను ఎంత వద్దని చెప్పినా అమ్మే వినలేదు. నిన్ను చంపేద్దామంటే చంపేద్దామని పట్టుబట్టింది లక్ష్మి
ఏం జరిగినా ఎలా జరిగినా మంచే జరిగింది. నేను చనిపోయి దెయ్యమైనా ఎలాగైనా బతకాలనే సంకల్పంతోనే నా కడుపు అలాగే ఉంది. ఆడపిల్ల పుట్టింది. ఇదిగోండి మన అమ్మాయి, బాగుంది కదూ, అచ్చం అమ్మలాగే
అంటూ కూతుర్నిస్తుంది. కోమల్ భయపడుతూనే పాపని ఎత్తుకుంటాడు.
ఇక నుంచి నా బిడ్డ ఈ ఇంట్లోనే మీ చేతుల్లోనే పెరగాలి. అత్తయ్యే ఆలనా పాలనా చూడాలి. కాదని వాదన చేస్తే నేను ఏడ్చుకుంటూ కూర్చోడానికి ఎప్పుడు లక్ష్మిని కాదు, దెయ్యాన్ని. జాగ్రత్త
అని చెప్పేసి కూతుర్ని మనసారా చూసుకుని అక్కడి నుంచి ఆ దెయ్యం మాయమైపోతుంది. చిత్రాంగిపురం అనే ఊరిలో రాము అనే బట్టల వ్యాపారి ఉంటాడు. అతను తన భార్యాబిడ్డలతో ఆ ఊరిలో నివసిస్తూ ఉంటాడు. అతను ఒక వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. కానీ అతని భార్యకి అనారోగ్యం రావటంతో సంపాదనంతా తరిగిపోయి కష్టాల్లో పడుతుంది ఆ కుటుంబం.
ఏవండి, ఇప్పటికే నా వైద్యానికి మందులకి చాలా డబ్బు ఖర్చు చేశారు. ఇక ఇలాగైతే మన పిల్లలకి ఏ ఆస్తులు మిగలవండి.
ఉండకపోతే పోని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారులే. మన పొలం కూడా బేరం పెట్టాను, అది అమ్మేసి నీకు పూర్తిగా నయం చేపిస్తాను.
ఇప్పుడు ఆ ఉన్న కాస్త పొలం కూడా అమ్మడం ఎందుకండి? నేను బాగానే లేచి తిరుగుతున్నాను కదా, పనులు చేస్తున్నాను కదండి.
అందుకు రాము ఇలా అంటాడు. ఇదిగో ఇంకేం మాట్లాడమాకు నువ్వు. ఇంతలోనే బయట కోటయ్య అనే బ్రోకరొచ్చి రాముని పిలవటం వినిపిస్తుంది. రామో రామో. కోటయ్య అలా పిలవగానే రాము బయటకొస్తాడు. ఏంటి కోటయ్య, మా పొలానికి ఏదైనా మంచి బేరం దొరికిందా అని చాలా ఆశగా అడుగుతాడు రాము. అందుకు కోటయ్య ఇలా బదులిస్తాడు. ఏంటి దొరికేది? నీ పొలంలో ఉన్న చింత చెట్టు మీద దెయ్యం వల్ల ఎవ్వరూ నీ పొలం కొంటాకి ఇష్టపడట్లేదు. నిజానికైతే బంగారం లాంటి పొలం నీది, అది అమ్మితే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కానీ ఇప్పుడు అమ్మాలంటే ఆ దెయ్యం అడ్డుగా ఉందయ్యా అని కోటయ్య చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తరువాత రోజు రాము అతని భార్యతో సహా ఆ పొలానికి వెళ్ళి ఆ దయ్యంతో ఇలా అంటాడు. సూడి దెయ్యం, నువ్వెవరో మాకు తెలీదు. నువ్వు మా పొలంలో ఉన్న ఈ సెట్టు మీద ఉండటం వల్ల మా పొలం అమ్ముడు కావటం లేదు. దయచేసి నువ్వు వేరే ఏదైనా సెట్టు చూసుకొని వెళ్ళిపో. ఈ పొలం అమ్ముడు కావటం మాకు చాలా అవసరం. ఇప్పుడు అసలే కష్టాల్లో ఉన్నాం.
నువ్వు చెప్పింది నాకు అర్థమైంది.
కానీ ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేను. కొద్ది రోజులు ఓపిక పట్టు, అప్పుడు వెళ్తాను
అని దెయ్యం చెప్పటంతో బాగా బ్రతిమాలి తన కష్టం దెయ్యానికి చెప్పుకొని ఆ చెట్టు వదలమని చెప్పేసి ఇంటికి వెళ్తారు ఆ దంపతులు. మరుసటి రోజు వచ్చి చూస్తే ఆ దెయ్యం అక్కడే ఉంటుంది. అప్పుడు ఆ భార్యాభర్తలకి కోపం వస్తుంది. రాళ్లతో కర్రలతో ఆ దెయ్యాన్ని కొట్టి తరిమెయ్యాలి అనుకుంటారు. దెయ్యం మీద అన్ని రకాలుగా దాడి చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ దెయ్యం వేడుకుంటుంది,
దయచేసి నన్ను కొట్టకండి, నేనిప్పుడు గర్భవతిని, అందుకే ఈ చోటు వదిలి వేరే చోటుకి వెళ్ళలేను
అని చెప్పడంతో ఆ భార్యాభర్తలకి దెయ్యం మీద జాలి కలుగుతుంది. కానీ తమ కష్టం తీరటానికి ఉన్న దారి ఆ పొలమే కనుక రాము ఇలా అంటాడు, నువ్వు చెప్పింది విని మేం జాలిపడినంత మాత్రాన మా కష్టాలు తీరవు. నా భార్య ఆరోగ్యం బాగుచేయటానికి డబ్బు అవసరం, అది ఈ పొలం అమ్మకపోతే రాదు అని రాము చెప్తాడు. అప్పుడు ఆ దెయ్యం ఇలా అంటుంది,
సరే, నీ భార్య ఆరోగ్యం సంగతి, నీ కష్టాల సంగతి నేను చూసుకుంటాను. నాకొక సహాయం చేయమని నీ భార్యకు చెప్పు, నాకు పురుడు పోయమను. ఆ తర్వాత మీ కష్టాలన్నీ నేను తీరుస్తాను
అని ఆ దెయ్యం అంటుంది. అందుకు రాము భార్య ఒప్పుకుంటుంది. చివరికి ఒకరోజు దెయ్యానికి నొప్పులు రావటంతో రాము భార్య వచ్చి దెయ్యానికి పురుడు పోసి ఆ బిడ్డను చేతిలోకి తీసుకుంటుంది. అప్పుడు బంగారం, డబ్బు అక్కడ ప్రత్యక్షమవుతాయి. భార్యాభర్తలిద్దరూ అదంతా చూసి ఎంతో ఆశ్చర్యపోతారు.
ఏంటి వింత? నేను చెప్పాను కదా, నాకు సహాయం చేస్తే మీకు నేను సహాయం చేస్తానని. అందుకే మీ కష్టాలు తీర్చాను. మరొక చిన్న విన్నపం, నా బిడ్డని మీ దగ్గరే ఉంచి పెంచండి. అది గనుక నా దగ్గరుంటే దాన్ని దెయ్యం బిడ్డ అంటారు. అదే మీ దగ్గర పెరిగితే మనిషి బిడ్డగా పెరుగుతుంది. దానికి ఏ కష్టం కలగనంత వరకు నేను మీకిచ్చిన సంపద తరిగిపోకుండా రెట్టింపవుతూనే ఉంటుంది.
అని ఆ దెయ్యం చెప్పటంతో ఆ బిడ్డని తీసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళి సిరి సంపదలతో సంతోషంగా గడుపుతూ ఉంటారు ఆ దంపతులు.